డోన్ మున్సిపాలిటీ పరిధిలోని వీధి వ్యాపారస్తులు పీఎం స్వనిధి పథకం ద్వారా అందించే రుణాన్ని వినియోగించుకోవాలని మెప్మా టీఎంసీ సుజాత మీడియా ద్వారా తెలిపారు. ఆమె డోన్ మున్సిపాలిటీలోని పొదుపు మహిళలకు, ఆర్పీలకు మెప్మా ద్వారా ప్రభుత్వం అందిస్తున్న పథకాల గురించి, ఎవరెవరు ఏ పథకాలకు అర్హత కలిగి ఉన్నారో తెలియజేశారు.
నా పేరు సుజాత. నేను మెప్మాలో టీఎంసీగా వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా పొదుపు గ్రూపులు వచ్చేసి 1278 గ్రూపులు ఉన్నాయి మనకు డోన్ అర్బన్ కి సంబంధించేసి. దాంట్లో వచ్చేసి 44 మంది ఆర్పీలు ఉన్నారు. దానికి సంబంధించేసి నాకు ఒక సిఓనే ఉన్నారు. ప్రజెంట్ గా ఒక సిఎల్ఆర్పి, ఒక సిఓనే నాకు వర్క్ చేస్తున్నారు. ఏమంటే నాకు కొద్దిగా సిఓలు కూడా ఇంకా అందుబాటులోకి రావాల్సింది. గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించేసి మనం రెగ్యులర్ గా బ్యాంక్ లింకేజెస్ ఇస్తున్నాము. మాకు 3 నెలలకు ఒకసారి క్వార్టర్ వైజ్ గా వచ్చేసేసి మొత్తము 90 90 లెక్క మొత్తం ఇప్పుడు మూడో క్వార్టర్ కాబట్టి మనకు 210 దాకా ఇప్పుడు ఉన్నాయి మనకు. దాంట్లో వచ్చేసేసి మొత్తము 322 గ్రూప్లకు బ్యాంక్ లింకేజ్ ఇచ్చినారు బ్యాంక్ వాళ్ళు. దాన్ని బట్టేసేసి మన వాళ్ళు గవర్నమెంట్ నుంచి మన వాళ్ళు గ్రూప్ వాళ్ళు ఏమేం చేస్తున్నారు అనేది కూడా కంపల్సరీగా గవర్నమెంట్ ఉద్దేశానుసారం ప్రతి ఒక్కరు ఎంటర్ప్రైజర్షిప్ అంటే లోన్ తీసుకునేసేసి ఇంట్లో వాడుకోకుండా, పిల్లల చదువులకు కాకుండా ఏదన్నా ఒకటి యూనిట్ పెట్టుకుని డెవలప్ చేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళ ఉద్దేశము. ఇప్పుడు ప్రతి ఒక్కరు లోన్ తీసుకున్న దానికి కంపల్సరీ మేము వాళ్ళు ఏం యూనిట్ పెట్టుకుంటున్నారు, కొత్తది కానీ పాతది కానీ, వాళ్ళు అప్లికేషన్ చేసినటివి, తర్వాత కొత్త యూనిట్ పెట్టినటివి కూడా, అవి కూడా మేము ఫోటోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానికి కూడా 30K testimonial అని చెప్పేసి వీడియోలు కూడా మేము వాళ్ళకి హెడ్ ఆఫీస్ వాళ్ళకి పెట్టడం జరిగింది. దానికి సంబంధించేసి కూడా ఎవరెవరైతే ఇప్పుడు వీడియోలు, తర్వాత ఎల్హెచ్ ఫోటోలు అప్డేషన్ కానీ కొత్తవి కానీ చేసినటువంటివి థర్డ్ పార్టీ వెరిఫికేషన్ కూడా వస్తామని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ మంత్ అట్లా రావచ్చు. అలాగే వచ్చేసి పిఎం స్వానిధికి సంబంధించి అంటే వీధి వ్యాపారస్తులకు సంబంధించేసి కూడా ఫస్ట్ ఇప్పుడు మనకు మొత్తం 416 ఫస్ట్ ఇప్పుడు టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఈ స్కీమ్ వచ్చేసి 2030 వరకు కంటిన్యూగానే ఉంటుంది. ఇది 2.0 కింద అని చెప్పేసి అంతకుముందు ఓల్డ్ లో 1.0 కింద ఫస్ట్ టైం 10,000 ఇచ్చినారు. ఇప్పుడు అదే 2.0 కింద 5,000 రూపీస్ ఎక్కువ అమౌంట్ చేసేసి ఇస్తున్నారు. మన అర్బన్ లో ఉన్న వీధి వ్యాపారస్తులకు మాత్రమే ఈ లోన్స్ అవైలబుల్ గా వస్తున్నాయి. దానికి సంబంధించేసి మనకు మొత్తము ఏబిజిబి బ్యాంక్ లో, తర్వాత ఏబిజిబి మెయిన్, కొండపేట, దీని ప్రకారం మనకు మొత్తం ఇప్పటి వరకు అప్లికేషన్స్ వచ్చేసి 232 దాకా వచ్చినాయి కొత్త ఫస్ట్ సెంచువి. ఇంకా 190 దాకా ఇంకా మనకు రావాల్సినవి ఉన్నాయి. అవి కూడా మేము ఆర్పీలతో తెప్పించుకుంటున్నాము. తర్వాత వచ్చేసి దీని నుంచి లోన్ తీసుకున్న వాళ్ళకి ఫస్ట్ టైం 15,000, సెకండ్ 25,000, థర్డ్ 50,000. మనకేమంటే మనకి ఏ అవసరం ఉన్నా మనకి ఏది షూరిటీ లేకుండా వీధి వ్యాపారం రెగ్యులర్ గా చేసుకునే వాళ్ళకి ఇది బాగానే బెనిఫిట్ ఉంటుంది. దీంట్లోనే ఒకవేళ ఇన్సూరెన్స్ దీంట్లో వీధి వ్యాపారస్తుల కింద 15,000 తీసుకున్న వాళ్ళకి కూడా మళ్ళీ నెక్స్ట్ సర్వే చేయాల్సి వస్తుంది. ఆ సర్వేలో వాళ్ళు ఇన్సూరెన్స్ కింద కూడా కవర్ అవుతారు లోన్ తీసుకున్న తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత. ఏమంటే వాళ్ళు ఆన్లైన్ లోకి వచ్చేస్తాయి రెగ్యులర్ గా అమౌంట్ కట్టుకున్న తర్వాత. అందుకని ఈ స్కీమ్స్ కూడా బెనిఫిట్ బాగానే ఉంటుంది. అట్లనే ఎల్హెచ్పి సెల్ అని చెప్పేసి దానికి 2 ల్యాక్స్ వరకు సబ్సిడీ అమౌంట్, 2 ల్యాక్స్ వరకు లోన్ ఉంటుంది. దాంట్లో వచ్చేసి సబ్సిడీ అమౌంట్ ముద్రా లోన్ కానీ సెప్ లోన్ కానీ, దాని కింద ఏదైనా కొత్త యూనిట్ పెట్టుకున్నా సరే, మామూలుగా అప్గ్రేడేషన్ అంటే పాతది ఉండేసి కొద్దిగా వాళ్ళు మెటీరియల్ తెచ్చుకొని చేసుకోవడానికి కానీ, పొదుపు గ్రూప్ లోన్ సభ్యులైనా సరే లేకపోతే వాళ్ళ భర్తలైనా సరే, యూనిట్ కూడా వాళ్ళు వెరిఫికేషన్ చేసి బ్యాంక్ వాళ్ళు దీనికి కూడా లోన్ ఇస్తామంటున్నారు. అది నెక్స్ట్ మంత్ నుంచి ప్రాసెస్ జరుగుతుంది.
మేడం, ఈ పిఎం దానికి సంబంధించి ఏమో లేబర్ కార్డు
లేబర్ కార్డ్ ఏం అవసరం లేదు సార్. మేము కూడా ఈ శ్రమ్కి సంబంధించేసి కూడా చేసుకోమని చెప్పేసి చెప్తున్నాం. ఏమంటే రేపొద్దున ఒకవేళ జరగరాని జరిగినా ఏదో ఒకటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో. ఇంకొకటి సార్, నా చిన్న విజ్ఞప్తి ఏమంటే మన వాళ్ళు బ్యాంక్ లోన్స్ తీసుకుంటున్నారు పొదుపు మహిళలంతా 2 లక్షల వరకు. కానీ అంతకుముందు మనకు చంద్రన్న బీమా అని చెప్పేసి 15 రూపీస్ కట్టించుకుంటున్నారు. దానికి సంబంధించేసి అప్పుడు 9th, 10th, inter first year, second year చదివే పిల్లలకు నెలకు 100 రూపాయల లెక్క సంవత్సరానికి 1200 రూపాయల అమౌంట్ వచ్చేటివి. అది కూడా ఒకవేళ ఎవరైనా సభ్యురాలు చనిపోతే, వాళ్ళ భర్త ఏమైనా చనిపోతే కూడా 5000 రూపీస్ ఖర్చుల వరకు ఇస్తుండ్రి. ఆ విధంగా కూడా మళ్ళీ ఇప్పుడు ఏమైనా గవర్నమెంట్ తరఫున పథకం పెడితే మన పొదుపు గ్రూప్ మహిళలు అమౌంట్ 2000, 1500 ఎక్కువ ఎక్కువ అమౌంట్ లెక్క కట్టలేరు. కాబట్టి అదొక్కటి మాకు కొద్దిగా తీసుకొని వస్తే పొదుపు గ్రూప్ వాళ్ళు కూడా చాలా మంది సంతోషిస్తారు. లోన్స్ తీసుకొని కట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ అమౌంట్ వచ్చినా కూడా సభ్యులకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఉపయోగపడుతుంది. ఇది నా తరపున ఒక కోరిక సార్. ఏమంటే గ్రూప్ వాళ్ళు చాలా మంది తిరిగిపోతున్నారు, వాళ్ళ తల్లులు చనిపోతున్నారు. ఏమన్నంటే మనకి ఇన్సూరెన్స్ ఒకరి పేరు మీదనే చేస్తున్నారు, ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద. అట్లనే దాని ప్రకారమే చంద్రన్న బీమా అనేది ఒకటి 15 రూపాయలు ఒకటి ప్రవేశపెడితే మాత్రము చాలా మంది ప్రజలు కూడా మంచిగా ఉంటారని చెప్పేసి నా ఒక కోరిక సార్.
మేడం, మీరు లబ్ధిదారులు ఏ విధంగా గుర్తిస్తారు మేడం? మీ సంబంధించి పిఎం దానికి.
పిఎం దానికి వచ్చేసి white ration card sir, white ration card, Aadhaar card, తర్వాత వచ్చేసేసి వాళ్ళు ఇక్కడ మన టౌన్ లో ఉన్నారా లేదా ఆధార్ కార్డు ప్రూఫ్, మనకు ఆ మూడు కంపల్సరీ. ఇక్కడికి వాళ్ళు అప్లై చేసుకోవడానికి Aadhaar card, ration card, PAN card ఉంటే పాన్ కార్డు, తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వ్యాపారం ఫోటో, మొబైల్ కి ఆధార్ నెంబర్, ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ ఉందో ఆ ఫోన్ తీసుకొని వస్తే ఓటీపీ ద్వారా, ఇవి రెండు సార్లు ఓటీపీ వస్తుంది. దాని ద్వారా మేము ఆన్లైన్ అప్లై చేసేసి బ్యాంకులకు ఒక 10 డేస్ కి బ్యాంకులకు పంపిస్తున్నాం. మాకు బ్యాంక్ ఆఫ్ బరోడాలో కూడా మాకు ఇప్పటి వరకు సారి 25 గ్రూప్ 25 మందికి లోన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మొన్న కూడా బ్యాంకర్స్ మొన్న కూడా వాళ్ళకి మేళా పెట్టడం జరిగింది. అవి కూడా తీసుకొని కట్టుకుంటాం. అట్లాగే ఏబిజిబి బ్యాంక్ లో కూడా మాకు ఇప్పటి వరకు 26 మందికి ఇచ్చినారు. స్టేట్ బ్యాంక్ వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు, ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తున్నారు సార్.
మేడం, మీ మెప్మా గ్రూపులో, మీ మెప్మా దాంట్లో చనిపోయిన వాళ్ళకి వాళ్ళ పేరు మీద లోన్ తీసుకుంటా అంటున్నారు. మీ దృష్టికి ఏమైనా వస్తే ఎట్లా చర్యలు తీసుకుంటారు?
సార్, అటువంటిది ఏదన్నా ఉంటే కంపల్సరీ ఆర్పీ మీదనే ఫస్ట్ యాక్షన్ తీసుకుంటాం సార్.